కృష్ణా జిల్లా బంటుమిల్లి సీనియర్ సిటిజన్స్ భవనం వద్ద సైబర్ నేరాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెడన నియోజకవర్గానికి చెందిన రిటైర్డ్ ఉద్యోగులు హాజరయ్యారు. హెల్పేజ్ ఇండియా రాష్ట్ర కోఆర్డినేటర్ పులి శ్యామ్ సైబర్ నేరగాళ్ల నుంచి తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించారు.
ఐదు ఫైవ్ టైప్స్ ఆఫ్ డ్రైవ్లో పెట్టుకుంటా, నా ఫోన్లో పెట్టుకుంటా, ఈమెయిల్లో పెట్టుకుంటా అంటే అది depends on your risk. Okay, ఇది డిజిలాకర్, ఇది ఎం ఆధార్. ఈ మధ్య మధ్య ఫోన్ రిపేర్ ఎక్కడ పడితే అక్కడ ఫోన్ రిపేర్ వాళ్ళకి ఇవ్వద్దు.
అది
మీ ఫోన్ కంపెనీ ఏదైతే ఉందో ఆ కంపెనీ సంబంధించినటువంటి సర్వీస్ సెంటర్ మాత్రమే మీ యొక్క మొబైల్ మొబైల్ ఫోన్ అనేది ఇవ్వాలి. అలానే ఇక్కడ సంతకాలు అందరూ చేయించారు, దాని మీద ఈసారి కూడా చేయించారు, సైన్ చేయని వాళ్ళు చేయించారు.
ఆ? అదే పచ్చి పచ్చి
మన ప్యాడ్ పైన పార్ట్.
ఏపీకే ఫైల్ అని ఒక స్కామ్ జరుగుతూ ఉంది. చాలా డేంజరస్ స్కామ్ ఇది. ఈవెన్ మన డిజిటల్ అరెస్ట్ కంటే కూడా dangerous scam A P K file scam. మీ నెంబర్కి వాట్సాప్లో తెలియని నెంబర్ నుంచి లేదా తెలిసిన నెంబర్ నుంచి కానీ ఏపీకే అనే ఒక పేరుతోటి ఆర్టీఓ చలాన్ లేదా పిఎం కిసాన్ యోజన లేదా మీకు ఈ ఆయుష్మాన్ భారత్ ఇలాగా పేర్లతోటి ఏదైనా ఒక అటాచ్మెంట్ డాక్యుమెంట్ వచ్చినప్పుడు దానిపైన ఏపీకే అని ఉంటుంది. ఆ ఏపీకే పైన ఎట్టి పరిస్థితుల్లో కూడా క్లిక్ చేయొద్దు. ఇది వైరస్ మాల్వేర్. ఇది ఇది మీ ఫోన్లోకి ఇన్స్టాల్ అయిపోయి దాని ద్వారా మీ ఫోన్తో పాటు మీ యొక్క అకౌంట్ని కూడా హ్యాక్ చేసి హ్యాకర్స్ మీ అకౌంట్లో ఉన్న డబ్బులు మొత్తం అంతా కూడా కొట్టేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఈ మధ్య చాలా విస్తృతంగా ఈ నేరాలు జరుగుతూ ఉన్నాయి, ఏపీకే ఫైల్ స్కామ్. సో ఇలాగా ఎలాంటి సైబర్ నేరాలకు గురైనా కూడా దయచేసి గుర్తుపెట్టుకోండి, ఒక్క వన్ అవర్, ఫస్ట్ వన్ అవర్ని గోల్డెన్ అవర్ అని అంటారు. ఈ గోల్డెన్ అవర్లో ఈ వన్ అవర్ లోపు వన్ నైన్ త్రీ జీరో అనే నెంబర్కి, cyber crime help line number, ఈ నెంబర్కి దయచేసి ఫోన్ కాల్ చేసి వెంటనే రెస్పాండ్ అయ్యి మీరు కాల్ చేసినట్టయితే మీ యొక్క డబ్బులు మీకు వచ్చే అవకాశాలు వంద పర్సెంట్ ఉంటాయి.
నువ్వు పెట్టావు సంతకాలు.
లేదా cyber crime dot gov dot in అని గవర్నమెంట్ వెబ్సైట్లో కూడా మీరు కంప్లైంట్ అనేది రిజిస్టర్ చేయొచ్చు. Thank you.
కృష్ణా జిల్లా కలెక్టర్ గారు శ్రీ బాలాజీ గారి యొక్క ఆదేశాల ప్రకారం కృష్ణా జిల్లా వికలాంగుల, ట్రాన్స్జెండర్ల మరియు సీనియర్ సిటిజన్స్ యొక్క అసిస్టెంట్ డైరెక్టర్ గారి ఆదేశానుసారం ఈరోజు ఇక్కడ సైబర్ క్రైమ్ మీద ఒక సమావేశం ఏర్పాటు చేసి మరి రిటైర్డ్ ఎంప్లాయీస్, వృద్ధులు, మరి మరి దాదాపు ఒక ముప్పై ముప్పై నలభై మంది దాకా వచ్చారు. వాళ్ళు చక్కగా చేస్తూ చేసి చూపించారు. ఇక్కడ డిస్ప్లే కూడా చూపించాడు ఆయన శ్యామ్ కుమార్ గారు ఫ్రమ్ ఫ్రమ్ హైదరాబాద్, హెల్పేజ్ ఇండియా వారి నుంచి వచ్చారు. చక్కని చక్కని ఉపన్యాసం చెప్పారు. మా అందరికీ కూడా డిజిటల్గా ఏ విధంగా నష్టపోయేది, ఏ విధంగా దాన్ని అరికట్టాలి, మరీ ముఖ్యంగా మరీ ముసలాళ్ళకి ఒక నంబరు చెప్పారు ఆయన, పంతొమ్మిది ముప్పైకి ఫోన్ చేయండి, మీరు కంగారు పడద్దు, మీరు కంగారు పడమాకండి, కంగారు పడి ప్రాణం మీద తెచ్చుకోకండి అని చెప్పి చాలా కీ కీ విషయాలు చెప్పారు. మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, పోలీస్ స్టేషన్ కానీ లేకపోతే బ్యాంకుకి కానీ వెళ్ళి అర్థం చేసుకుని మీరు కంగారు పడిపోయి ప్రాణం మీద తెచ్చుకోవద్దు. మా ఈ రక ఈ యొక్క టెలిఫోన్ నెంబర్లు మాకు ఇవ్వటం జరిగింది. దాని ప్రకారం వారికి ధన్యవాదాలు చెబుతున్నాను. రెండోది ఏంటంటే మరి ఈరోజు చక్కని యొక్క ఒక విషయాలు చెప్పారు, వారికి ధన్యవాదాలు చెబుతూ, అట్లాగే హెల్పేజ్ ఇండియా వారి యొక్క కార్యక్రమాలు చాలా ఉన్నాయి, అవి కూడా ఇంప్లిమెంట్ చేయమని, ఏమంటే ముఖ్యంగా తల్లిదండ్రుల పోషణా చట్టం మీద కానీ, మరి అవేకనింగ్ ఆఫ్ ఫైనాన్షియల్లీ ఎయిటింగ్ కానీ ఇట్లాంటి విషయాల మీద కూడా మేము ముందు ఫ్యూచర్లో తీసుకుంటాము. అలాగే కృష్ణా జిల్లాలో మరి కొన్ని మరి కొన్ని కార్యక్రమాలు పెట్టమని చెప్పి మాకు కలెక్టర్ గారు ఆదేశం ఉండటం మూలంగా దీన్ని ఏర్పాటు చేశాం ప్రథమంగా. కనుక మరి ఇది చాలా సంతోషించదగిన విషయం. ఎందుకంటే యువకులకు అవసరం ఇది. ముసలాళ్ళు అని చెప్పని మేము భయపడతాం కానీ వృద్ధులకు కూడా కాకుండా పిల్లలకు కూడా కావాలిగా. నేను ఇప్పుడు జనాలందరికీ మన వాళ్ళందరికీ ఫోన్ చేసి మీటింగ్ ఉంది రండి అయ్యా అంటే వాళ్ళు బాబాయ్ నా దగ్గర డెబ్బై ఐదు వేలు పోయినాయి, నాకు నాకు ముప్పై ఐదు వేలు పోయినాయి, నాకు లక్ష పోయినాయి అని చెప్పని, అంటే చిన్న అమౌంటే కానీ వాళ్ళ దగ్గర పోగొట్టుకున్నారు, రండిరా బాబు అని చెప్పని కూడా చెప్పి వాళ్ళందరినీ పిలిపించాను. కాకపోతే మరి కరెంటు మూలంగా కొంచెం అకా అకాలమైనటువంటి ఒక అసౌకర్యం కలిగినందుకు చింతిస్తున్నాను. మరి మీ ప్రైమ్ నైన్ టీవీ వారికి కూడా
Prime nine prime nine.
Prime prime nine వారికి కూడా ధన్యవాదాలు మరీ చెబుతూ, మరి ఇంకా మమ్మల్ని ప్రోత్సహిస్తారు, ఈ ముసలాళ్ళు కొంచెం కనిపెట్టుకుంటారని చెప్పి నేను ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటాను.